ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, నేనైతే నడి ఎండల్లో కొంచెం బజార్కి వచ్చాను. వస్తుంటే అబ్బా చెట్టు నీడ చూడండి, ఈ చెట్టు నీడ ఉంది కదా అని నేను వచ్చి నిలబడ్డా. ఈ చెట్టుకి ఎన్ని పనసకాయలో చూసారా, చాలా ఉంది, పడిపోయేలాగున్నా. చూడండి ఎంత బాగున్నాయి కదా, పైన మొత్తం కాయలే, పైన మొత్తం కాయలే. దారి పొడుగుతా ఎండ, ఎండలో ఈ కాయలు చూడంగానే ఎంతో హాయ్ అనిపించింది. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, అయిపోయింది, చెట్టు నీడ అయిపోయింది, పనసకాయలు అయిపోయినాయి. చూసారుగా, పనసకాయలు అయితే చాలా ఉన్నాయి. మళ్ళీ ఎండకు వచ్చేసాను. కొంచెం బజార్కి కొన్ని సరుకులు తీసుకుందామని వచ్చాను. ఇక చూడండి, నడి ఎండలో రావాల్సి వచ్చింది. Okay friends, bye, see you. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, comments. Okay friends, bye, see you. మా వాడంటే హాయ్ చెప్తాడంట, చెప్పురా నని. వాడు కూడా నాతో పాటే వచ్చేసిండు. దారిలో ఎండ మాత్రం సూపర్ ఉంది, ఎండలో తిరగమాకండి. Okay friends, bye, see you.